ఖచ్చితంగా నాకు నా కుటుంబానికి అతని వలన ఖచ్చితంగా ప్రమాదం ఉంటుంది ఇది మాత్రం పత్రికా విలేకరులందరూ కూడా అది నోట్ చేసి ఉంచండి ఖచ్చితంగా హెరాస్మెంట్ అయితే ఉంటుంది ఏ తప్పు చేయి నా పైన ఇంత దారుణమైన మానసిక ఒత్తిడి గురి నన్ను ఇంత బాధపడుతున్నారు కేజీబీవి పొందూరులో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను ఈ మధ్యన నా పైన మానసికంగా శారీరకంగా చాలా వేధింపులైతే రాజకీయ నాయకులు చేస్తున్నారు దానికి అధికారులందరూ కూడా వత్తాసి పలికి నా పైన ఎలాంటి కంప్లైంట్స్ లేకపోయినా సరే లేనిపోని అభియోగాలన్నీ ఆరోపించి దానిపైన ప్రాపర్ ఎంక్వైరీ జరగకుండానే నన్ను కంచిలీకి ట్రాన్స్ఫర్ చేశారు నేనైతే కంచలి కేజీబీవీకి వెళ్ళనండి ఎందుకంటే నేను అధికారులకు అదే కోరుకుంటున్నాను నా పైన ట్రాన్స్పరెంట్గా విచారణ జరిపించండి అందులో నీ పైన అయిన తర్వాత మాత్రమే నేను వెళ్తానని చెప్పడం జరిగింది కానీ అధికారులు మాత్రం ఏకపక్షంగా వివే వ్యవహరించి నా ప్లేస్లోకి ఇంకొకరిని బలవంతంగా తెచ్చి జాయిన్ అయ్యేటట్టు చేశారు దీన్ని అందరూ కూడా ఖండించాలని కోరుకుంటున్నాను ఒక దళిత మహిళ ఇంత అన్యాయము ఇంత దారుణమైన హెరాస్మెంట్ని ప్రపంచంలో ఇదే మొదటిసారి జరుగుతుందేమో ఇప్పుడు కూడా స్కూల్కి ఎమ్మెల్యే గారు ఒక ఇద్దరు మనుషుల్ని పంపించి బెదిరించి మా యొక్క టీచింగ్ నాన్ టీచింగ్ వాళ్ళతో బలవంతంగా సంతకాలు పెట్టించడం జరిగింది అందరూ మహిళా సిబ్బంది మాత్రమే కేజీబీలో ఉండడంతో ప్రతి ఒక్కరూ కూడా రాజకీయ నాయకులకు భయపడిపోయే పరిస్థితి వచ్చింది దీనికి నా తరఫున అందరూ కూడా ఉండి నాకు న్యాయం జరగాల్సిందిగా గవర్నమెంట్ నేను కోరుకుంటున్నాను నేను ఎస్సీ ఎస్టీ కమిషన్కి మరియు ఉమెన్ కమిషన్కి మరియు హ్యూమన్ రైట్స్కి కూడా నేను కంప్లైంట్స్ పెట్టడం జరిగింది ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి మీ సీఎం గారికి డిప్యూటీ సీఎం గారికి కూడా నా పైన జరుగుతున్న ఈ అన్యాయానికి నేను వాళ్ళకి కంప్లైంట్ రూపంలో తెలియజే తెలియజేయడం జరిగింది స్థానిక కలెక్టర్ గారికి కూడా నేను విషయం చెప్పడం జరిగింది కానీ ప్రతి ఒక్క అధికారి కూడా ఎమ్మెల్యే గారు బెదిరిస్తుంటే వాళ్ళ అతను చెప్పిన మాటలకు మాత్రమే లొంగిపోయి నా పైన ఇంత అమానుషమైన కక్ష కక్షపూరితమైన చర్యలు తీసుకుంటున్నారు నాకు ధ్యాయం జరగాల్సి చేయాల్సిందిగా కోరుకుంటున్నాను నా పేరు సౌమ్య కేజీడీవి పొందులో ప్రిన్సిపల్గా చేస్తున్నాను నేను జెన్యున్గా రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్లో వచ్చాను అక్కడి నుంచి నన్ను కదపాలి అన్న కక్ష కక్ష కట్టి ఎమ్మెల్యే గారు ఇదంతా చేస్తున్నారు ఖచ్చితంగా నాకు నా కుటుంబానికి అతని వల్ల ఖచ్చితంగా ప్రమాదం ఉంటుంది ఇది మాత్రం పత్రికా విలేకరులందరూ కూడా అది నోట్ చేసి ఉంచండి ఖచ్చితంగా హరాస్మెంట్ అయితే ఉంటుంది ఏ తప్పు చేయి నా పైన ఇంత దారుణమైన మానసిక ఒత్తిడి గురి నన్ను ఇంత బాధ పెడుతున్నారు ఇప్పుడు ఇంత ధైర్యంగా నేను బయటకు వచ్చి చెప్పడం వల్ల ఇంకా నా ఫ్యామిలీ పైన కూడా వాళ్ళు అతని ఎఫెక్ట్ చూపించవచ్చు నాకేమైనా జరిగితే మాత్రం ఈ అధికారులందరిదే కారణం ఎందుకంటే నేను తప్పు అని నన్ను ఇంత వేధిస్తున్నారు ఇష్టం వచ్చినట్టు అతనే నన్ను తిట్టారు అతనే నన్ను తిట్టారు అతనే తిట్టి అతనే నా పైన ఇంత దారుణంగా ఒక మహిళ కూడా చూడకుండా నా తల్లి తండ్రి ఇద్దరు కూడా ఎడ్యుకేషన్ ఫ్యామిలీ నుండి వచ్చి గవర్నమెంట్ సర్వీస్ చేసి రిటైర్ అయ్యారు అలాంటి ఫ్యామిలీ నుండి వచ్చి నాకు ఇంత దారుణమైన హెరాస్మెంట్ జరగడం మనిషిని మాత్రమే ఇలా ఉన్నాను మనసంతా బాధగానే ఉంది నేను రిలీవ్ అవ్వకుండానే ఇంకో ప్లేస్ ప్లేస్లో జాయిన్ అయిపోయాను అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి ఒకవేళ నేను తప్పు చేస్తే నాకు ఇంత శిక్ష వేసినా పర్వాలేదు ఏ తప్పు చేయకుండా అధికారులందరూ కూడా ఎమ్మెల్యే చెప్పిందే విని దారుణంగా నా పట్ల ప్రవర్తిస్తున్నారు దీన్ని నేను సహించుకో సహించలేకపోతున్నాను నాకు ఏదైనా జరిగినా నా కుటుంబానికి ఏదైనా జరిగినా వీళ్ళందరూ కారణం